Hi childrens, welcome to padhurocks పిల్లలు పిడుగులు. నీ పేరు?
వశిష్ట.
బాగుంది పేరు. ఎవరు పెట్టిల్లు నీకు ఆ పేరు?
మా డాడీ.
నీకు మమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
డాడీ.
ఎందుకు?
డాడీ అన్ని తెచ్చిస్తుండు.
ఎందుకు ఇష్టం? మీ మమ్మీ ఎందుకు ఇష్టం లేదు?
మమ్మీ కొంచెమే తెచ్చిస్తుంది, డాడీ కొంచెం ఎక్కువ ఇష్టం.
ఓహో, డాడీ ఎక్కువ తెచ్చిస్తాడు, మమ్మీ కొంచెమే లిమిట్స్లో పెడతారని కొంచెం తక్కువ ఇష్టం. మీ డాడీ గొడవ పడతారా ఇంట్లో, మీ మమ్మీ గొడవ పడుతుందా?
మమ్మీ.
ఎందుకు?
ఊరికే పైసలు పైసలు అంటారు.
అంటే మీ డాడీ డబ్బులు తెచ్చియడా ఇంట్లో?
కొంచెం తక్కువైతే కూడా పెడతారు.
ఆహా, కొన్ని తక్కువ అయినాయని గొడవ పెడుతుందా? ఇంకా కావాలని గొడవ పెడుతుందా? నీకు స్కూల్ పోవడం ఇష్టమేనా? ఆ? ఎందుకు?
టీచర్ ఏం కొట్టానన్న.
ఓకే. నువ్వు పెద్ద అయినాక ఏం కావాలనుకుంటున్నావు?
డాక్టర్.
ఎందుకు?
మమ్మీ డాడీకి పెద్ద ఇల్లు, స్విమ్మింగ్ పూల్ ఇల్లు కట్టిద్దాం అనుకుంటున్నా.
అవునా? నువ్వు పెళ్లి చేసుకో పెద్ద అయినాక?
చేసుకుంటా.
మరి మీ ఆయన అప్పుడు ఒప్పుకుంటాడో ఒప్పుకోడు?
ఒప్పుకుంటాడు.
అంటే ఒప్పిస్తావా నువ్వే? హాయ్.
హాయ్.
నీ పేరు?
దాక్షాయిని.
మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు?
చెల్పూర్ నుంచి.
ఓకే. నీకు ఎవరంటే ఇష్టం?
డాడీ.
ఎందుకు?
మమ్మీ ఇష్టం, డాడీ ఇష్టం.
అవునా? నువ్వు ఒక్కదానివేనా? అక్క, సిస్టర్ ఎవరైనా ఉన్నారా?
అక్క ఉంది, సిస్టర్ ఉంది.
మీ సిస్టర్ పేరు ఏం పేరు?
దీపహర్షిని.
దీపహర్షిని. ఓకే. ఏ క్లాస్ నువ్వు?
థర్డ్.
ఏ స్కూల్?
MGM high school.
సినిమాలు చూస్తావా?
చూడ.
ఎందుకు? నచ్చాయా నీకు సినిమాలు? వెరీ గుడ్. అందరు క్లాప్స్ కొట్టండి. ఇప్పట్లో ఈ కాలంలో ఎవరైనా టీవీ కానీ సెల్ కానీ సినిమాలు కానీ చూడకుండా ఉంటారా? ఉంటుందంటే తను చాలా గ్రేట్ అన్నట్టు. నీ పేరు?
ఆద్యశ్రీ.
ఏ క్లాసు?
సెకండ్.
నీకు మమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
పెద్ద అయినాక ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
టీచర్.
ఎందుకు టీచర్ ఎందుకు కావాలనుకుంటున్నావు నువ్వు?
పిల్లలు చాలా బాగుంది.
చెప్పు. చదువు పిల్లలకు బాగా చెప్పించి వాళ్ళని ప్రయోజకులు చేయాలని అనుకుంటాను. ఓకే, వెరీ గుడ్, మంచి థాట్. నీకు వెజ్ అంటే ఇష్టమా, నాన్ వెజ్ అంటే ఇష్టమా?
Non veg.
దాంట్లో ఏమి ఇష్టం?
ఫిష్.
పేరు?
భవ్యశ్రీ.
అసలు పెళ్ళి ఎందుకు చేసుకుంటారు చెప్పండి?
పెళ్లి చేసుకుంటేనే అన్ని కొనుక్కోవచ్చు.
అంటే అన్ని కొనుక్కోవడానికి పెళ్లి చేసుకోవాలా? మీ మమ్మీ డాడీ నీకు కొనియరా?
కొనియడు.
పెద్దగైనాక ఏమవుదాం అనుకుంటానా నువ్వు?
పెళ్లి చేసుకుందాం అనుకుంటా.
హాయ్, నీ పేరు?
తనయ కృష్ణ.
ఏ క్లాస్?
ఫోర్త్.
పిల్లలు స్కూల్కి ఎందుకు వెళ్ళాలి?
చదువుకోవడానికి.
అంటే నీ చదువుకోవడం అంటే ఇష్టమేనా? స్కూల్కి వెళ్ళడం ఇష్టమేనా?
ఇష్టంలే.
ఎందుకు?
టీచర్ ఊగే కొడుతుంది, రాయమంటది, రీడ్ చేయమంటది, చాలా హోంవర్క్ ఇస్తే చేతులు వస్తాయి, అందుకే.
పెద్దగైనాక నువ్వు ఏమవుదాం అనుకుంటాను?
Indian army.
ఆర్మీలో ఏమవుదాం అనుకుంటాను?
కమాండో.
ఓకే. నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటావా పెద్ద అయినాక, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
Love marriage.
ఏ ఎందుకు? మీ అమ్మ నాన్న చూపెట్టిన అమ్మాయిని నీకు నచ్చదా?
నచ్చదు.
లవ్ మ్యారేజ్ చేసుకుంటే మీ పేరెంట్స్ ఒప్పుకుంటారా మరి? ఒకవేళ ఒప్పుకోకపోతే ఏం చేస్తావు?
నేను ఒప్పిస్తా.
వాళ్ళు అస్సలకే ఒప్పుకోలేదు, ఏం చేస్తావు?
చాలా ఒప్పిస్తా.
చాలా ఒప్పిస్తావా? పెళ్ళైన తర్వాత మీ అమ్మ నాన్నలు నువ్వు చూసుకుంటావా?
చూసుకుంటా.
ఒకవేళ మీ భార్య ఒప్పుకోదు, వద్దు అంటది, ఏం చేస్తావు అప్పుడు?
అయినా తీసుకొస్తా, అయినా తీసుకొచ్చి చదువుకుంటా.
వద్దు, వాళ్ళు నాకు అవసరం లేదు, అనాథాశ్రమంలో జాయిన్ చేయ అంటది మీ భార్య. నేను చూసుకోలేను, వాళ్ళకి పనులు చేయలేను అంటది. ఏం చేస్తావు అప్పుడు నువ్వు?
ఆ మాటలన్నీ పట్టించుకోను, పక్కన పడేస్తా.
అయినా తీసుకొచ్చుకుంటా అంటావు, తీసుకొచ్చుకొని మంచిగా చూసుకుంటా అంటావు. ఓకే.
Very good.
మీ క్లాస్లో నీకు ఎవరైనా అమ్మాయి నచ్చిందా?
నచ్చలే.
ఎందుకు? బాగాలేరు ఎవ్వరు
నల్లగా ఉన్నారు అందరూ.
అంటే అందరు శివుడి ముక్కులు పెట్టుకొని అట్లున్నారా?
Subscribe to Padhurocks channel.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.